నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, భారతీ శంకరాపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ annavarapu tirupati murthy avadhani గురుగారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఆ చాలాసార్లు వింటూ ఉంటాము ఏమనంటే మనం ఏదైతే చేస్తామో అది మనకు తిరిగి ఏదో ఒక రూపంలో వస్తుంది అని చెప్పి, అంటే మంచైనా చెడైనా పాపం పుణ్యం ఏదైనా పెద్దవాళ్ళు కూడా చెప్తుంటారు, మనం మంచి చేస్తే దేవుడు మనకు మంచే చేస్తాడు, చెడు చేస్తే చెడే చేస్తాడు, కాబట్టి మీరు మంచిగా ఉండాలని చెప్పి పెద్దవాళ్ళు చెప్తుంటారు.
అవును, అవునండి, అవును,
నిజంగా ఇదంతా నిజమే అంటారా? అలా జరుగుతుందంటారా గురుగారు?
ఖచ్చితంగా జరుగుతుందమ్మా. అయితే మంచంటే ఏంటి, చెడంటే ఏంటి విషయం కూడా తెలియాలిగా.
ఉమ్, తేడా తెలియాలి.
ఎందుకనంటే మనం ఏం చేసినా మంచిగా ఫీల్ అవుతాం, మనం చేసింది ఎదుటి వాళ్ళు మనకు చేస్తే చెడుగా ఫీల్ అవుతాం.
అవును, ఆ అంతే.
మనం చేస్తున్నాం కాబట్టి ఎదుటి వాళ్ళు చేస్తున్నారు కదా, సో మనం మనల్ని మనం మార్చుకోవాలి అంటే మనం చేసేది కూడా ఎదుటివాడికి అలానే ఉంటుంది కదా అని ఆలోచన మనకు రాదు.
ఉమ్, ఉమ్, రాదు.
ఎంతసేపటికి నేను ఏం చేసినా మంచి, నేను చేసింది నాకు ఎదుటివాడు చేస్తే చెడుగా మనం ఫీల్ అవుతాం.
మంచి,
కాబట్టి ముందు మంచి చెడుకి తారతమ్యం ఒకటి తెలుసుకోవాలి.
ఉమ్,
ఇదమ్మా మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను.
ఉమ్,
ఖచ్చితంగా పరోపకారార్థమిదం శరీరం. మనం చేసేటువంటి మంచి అనేటువంటిది నిజంగా అందులో మంచి ఉంటే ఏ పూజలు, ఏ వ్రతాలు, ఏ ఉపవాసాలు ఏమీ ఉండక్కర్లా.
ఉమ్, ఉమ్.
భగవంతుడు మనల్ని వెతుక్కుంటూ వస్తాడమ్మా. భగవంతుడు మనల్ని వెతుక్కుంటూ వస్తాడు.
మననే వెతుక్కుంటూ వస్తాడు. ఉమ్,
ఏ గుళ్ళోకి వెళ్ళి ముక్కు మూసుకొని జపాలు చేయక్కర్లేదు, నదిలో మునగక్కర్లేదు, అభిషేకాలు, వ్రతాలు, నోములు, ఏవి ఉపవాసాలు ఏమి చేయక్కర్లా.
ఆ,
అసలు దేవుడికి దండం కూడా పెట్టవలసిన అవసరం లేదు. కానీ మనం చేసేటువంటి దాంట్లో మంచి ఉంది అంటే మనల్ని వెతుక్కుంటూ భగవంతుడు వస్తాడు.
ఉమ్,
ఇది నేను చాలాసార్లు విన్నాను, ఎన్నో నిదర్శనాలు అయినాయి.
ఓకే.
బట్ నిన్ననే ఒక అద్భుతం జరిగింది.
ఉమ్. ఏంటి గురువుగారు అది?
నిన్నే పది రోజులు కూడా కాల, నిన్నే నిన్న నేను మామూలుగా కొన్ని కొన్ని సంకల్పాలు తీసుకుంటూ సంకల్పాల్లో భాగంగా ఒక వారం రోజుల క్రితము ఈ చాలామందికి సంతానాలకు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో ఇరవై ఆరో తారీఖు పుత్రకామేష్టి స్కంద హోమం అనేటువంటి ఒకటి నిర్వర్తించాను, నిర్వహించడానికి సంకల్పం చేశా.
ఉమ్, ఉమ్, ఓకే.
దానికి సంబంధించి అందరికీ కూడా ఈ ఒక నాగు పడగలు నేను అందిస్తానని చెప్పి చెప్పా. ఆ రోజు నాడు అక్కడ ఎవరెవరైతే వస్తారో వారందరికీ కూడా అందిస్తాను అని చెప్పా.
ఉమ్, ఓకే.
దాని కొరకు ఆ అనుమతి తీసుకుందామని చెప్పి నిన్న నేను ఆలయానికి వెళ్ళి అక్కడ నమస్కారం చేసుకొని, అంటే వాళ్ళు నేను చెప్పుకుంటున్నాను, వెండి పడగలు నాకు ఫలానా కావాలి ఇట్లా అని చెప్పి నీ ఆశీస్సులు కావాలి, వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా కన్సీవ్ అయ్యారనేటువంటి విషయం నేను వినాలి.
ఉమ్,
ఇరవై ఆరో తారీఖు ఎవరెవరైతే వస్తారో వారందరూ కూడా కన్సీవ్ అయ్యారనేటువంటి విషయం నేను వినాలి అనుకుంటూ వచ్చా.
వినాలి. ఉమ్,
అయితే ఆర్డర్ ఇవ్వాలి, నేను ఆర్డర్ ఇస్తే ఆర్డర్ ఇవ్వాలంటే వాళ్ళకి మనం కొంచెం కొద్ది గొప్ప అమౌంట్ అనేటువంటిది కూడా ఇవ్వాలి.
ఉమ్,
సరే అనుకుంటూ అనుకుంటూ మా ఇంటి వైపుకి తిరుగుతున్నాను. ఇంటి సందు తిరుగుతుంటే నాకు ముందు ఒక వెహికల్ ఆగింది, నేను దాని వెనక ఆగాను.
ఎవరో ఇద్దరు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, తల్లి తలుపు కొట్టారు.
హ్మ్.
అద్దం తలుపు తీశాను. ఆకలేస్తుంది అన్న పెడతారా అంటే అని అడిగితే నాకు అర్థం కాలేదు. డబ్బులు ఇస్తే వాళ్ళకి ఉపయోగపడవు అన్న అటు ఇటు చూస్తే ఎదురుకుండా నాకు ఒక ఇది కనిపించింది, కర్రీ పాయింట్ ఒకటి.
అవునవును. హ్మ్. హ్మ్.
సరే అని చెప్పి నేను వెంటనే కారు పక్కన పెట్టేసేసేసి అక్కడికి వెళ్ళాను. రైసు, పప్పు, పెరుగు, వాటర్ బాటిల్ తీసుకుని ఆవిడకి ఇచ్చా.
హ్మ్.
ఆవిడ పిల్లల్ని తీసుకొని ఇప్పుడు కడుపులో అన్నం తిందాం పదా అని అంది.
హ్మ్.
ఆ మాట నాకు చాలా సంతోషం అనిపించింది. ఒకటి, ఆవిడకి ఆ కవర్ ఇస్తున్నప్పుడు ఆవిడ కళ్ళు చూశానండి నేను. ఆవిడ కళ్ళల్లో ఒక తెలియని కృతజ్ఞతాభావమనాలు ఏమనాలో తెలీదు, కంటి నిండా నీళ్లతోటి ఆవిడ చూసిన చూపు మర్చిపోలేం మనం.
అవును.
నేను అక్కడి నుంచి సరే ఇంటికి వెళ్ళిపోయాను. సాయంత్రము ఇది జరిగి నాకు మధ్యాహ్నము ఒకటిన్నర రెండు గంటలకి జరిగింది. సాయంత్రం నాలుగున్నర ఐదు గంటలకి దుబాయ్లో ఉండేటువంటి ఇండియన్స్ ఎవరో తెలియదు మళ్ళీ మనకు.
హ్మ్.
ఈ ఇతఃపూర్వం మనం ఆలయం గురించి చేసిన వీడియోస్ అవన్నీ చూసుకుంటూ వచ్చి ఆలయం విధానం అంతా చూసి మనం ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయ ప్రతిష్ట కూడా మనం చేయాలని సంకల్పం చేసాం.
ఓకే.
వెయ్యి పడగలతో, ఎక్కడా కూడా లేదు అది.
ఆహా! ఆ!
ఆ వెయ్యి పడగలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క విగ్రహాన్ని కూడా ప్రతిష్ట చేయాలని సంకల్పం చేశాము. దానికి ఒక్కొక్క పడగకి ఇంత అమౌంట్ అని పెట్టడం జరిగింది అప్పట్లో.
హుహుహు.
ఇది ఎప్పుడు జరిగింది? మూడున్నర నెలల క్రితం ఈ వీడియో చేశాం మనం.
ఆ!
వెయ్యి పడగలతో చేయాలని సంకల్పం చేస్తున్నామండి. మే ఆ టైంలో మొదలు పెడుతుంది దాన్ని. అంటే ఇప్పుడు మనకి ఈ వైశాఖ జ్యేష్ఠ మాసంలో దాన్ని విగ్రహ ప్రారంభానికి సంకల్పం చేయడం జరుగుతుంది. ఒక్కొక్క పడగకి ఇంత అమౌంట్ అని అనుకోవడం జరిగింది.
హుహు.
నిన్న సాయంత్రము, ఇది ఉదయం అయిపోయింది, సాయంత్రం నాలుగున్నర ప్రాంతాల్లో దుబాయ్ నుంచి ఇండియన్స్ ఫోన్ చేశారు. ఇద్దరు స్నేహితులు చెరొక ఆరు పడగలకి అమౌంట్ వేశారండి.
హ్మ్. వేసేసారు. ఓకే.
వేసేసి ఫోన్ చేశారు.
ఆహాహా!
దానికి నెంబర్స్ అవన్నీ అందులో యాడ్ చేసాం. అప్పుడు ఆ ఫోటో ఒకటి పెట్టి అకౌంట్ నెంబర్స్ అవన్నీ కూడా యాడ్ చేసాం.
అవునవును. హ్మ్.
వేసా అది పంపించారు. ముందు స్క్రీన్ షాట్ పంపిస్తే అర్థం కాలే ఎవరు స్క్రీన్ షాట్ అని చెప్పి వెంటనే వెంటనే కాల్ వచ్చింది దుబాయ్ నుంచి అండి, ఇట్లా మీరు చేసే ఆలయం గురించి చాలా రోజుల క్రితం చూస్తున్నాము, మళ్ళీ మాకు ఎందుకో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క వీడియో ఇవాళ మాకు కనిపించింది, మీరు నిర్మాణం చేద్దాం అనుకున్నటువంటిది మాకు అనిపించింది, శక్తి అనుసారం అని చెప్పి ఇద్దరు చెరొక ఆరు పడగలకి అమౌంట్ వేశారండి.
హ్మ్. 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 ఓకే.
అంటే నాకు వెంటనే మీరు అడిగింది నాకు గుర్తొచ్చింది.
హ్మ్.
చేసేటువంటి దాంట్లో మంచి ఉంది అని అంటే ఖచ్చితంగా భగవంతుడు మనల్ని వెతుక్కుంటూ వస్తాడు అని.
హ్మ్.
నేను ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ప పడగలు తీసుకోవాలి, నాయన నీ విగ్రహ నిర్మాణం నువ్వే నిర్వర్తించుకో అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకొని ఇటు వచ్చా.
నమస్కారం చేసుకొనొస్తున్నారు. హ్మ్.
నాకు ఆవిడ కలిసి ఆవిడ అక్కడ ఉండటం, ఆవిడకి నేను అది ఇవ్వటం, ఇంటికి వెళ్ళటం, ఆవిడ మరి ఆ కళ్ళు అయితే నేను మర్చిపోలేనండి.
హ్మ్.
ఆ కళ్ళలో ఆవిడ కళ్ళు మొత్తం నీళ్లు తిరిగేసేసి కనిపిస్తే నాకు చాలా అంటే అనిపించింది.
అవును.
నేను ఎంత ఆనందపడ్డాను అంటే జీవితంలో ప్రతి ఒక్క మనిషి ప్రతిరోజు అతను ఎంతైనా సంపాదించచ్చేమో, కానీ ప్రతిరోజు ఏదో ఒక సమయంలో తిండి లేక రోడ్డు మీద ఇబ్బంది పడుతున్నటువంటి ఎవరికైనా ఒక్కళ్ళకి కడుపుకి భోజనం అలా తీసుకెళ్ళి అన్నం ఏదైనా తీసుకెళ్ళి ఒక్క మనిషి కడుపు నిండడానికి భోజనం కనుక పెట్టగలిగితే ఖచ్చితంగా అంతకి అంత భగవంతుడు చూస్తాడు.
హ్మ్. అవును.
మంచి అంటే ఇదేనండి.
హ్మ్.
మనం ఎవరికైనా అవసరంతో పదివేలు ఇస్తాం, అది మంచి కాదు.
ఆ! అవునవును.
పదివేలు ఖర్చు అయిపోతుంది, దేనికైనా ఖర్చు పెట్టేస్తాడు.
అవును.
కానీ ఒక మనిషి చాలు అనేటువంటిది భోజనంలో నిన్ననే నేను అది పెట్టడము, అది అంటే నేను ఇచ్చాను గొప్ప కాదు, అది ఆ సమయం ఇలా కలిసి వచ్చింది అనుకోకుండా.
హ్మ్. అవును. అవును.
ఆవిడ చూసిన చూపు అయితే మనం జన్మలో మర్చిపోలేమండి.
మర్చిపోలేం.
అంటే ఒక మనిషి తన ఆకలి సమయంలో ఒక పిల్లని చంకలో ఎత్తుకుంది, ఇంకో పిల్ల ఇంత పిల్ల,
హ్మ్.
ఇద్దరు పిల్లలు, చిన్న ఒక పిల్లకేమో నాలుగేళ్ళు మూడేళ్ళు ఉంటే చంటి పిల్లకి ఒక సంవత్సరం లోపు ఉంటుందేమో.
హ్మ్.
ఇలా అనేటప్పటికి నాకు ఏం తోచగా వెళ్ళి తీసుకొచ్చి ఇవ్వటము విచిత్రము. ఆ షాపులో ఆవిడ మీరు టీవీలో వస్తారు కదండి అని అడిగింది.
హ్మ్. ఓకే.
నేనేమో ఇలానే ఉన్నా, చొక్కా కూడా వేసుకోవాలి కనీసం.
ఆహాహా! హ్మ్.
దిగి వెళ్ళి తెచ్చుకోవడానికి ఇలా ఉంటే నన్ను అనుకుంటారేమో అని అనుకొని అనుకుంటారు జనాల తత్వం అనుకోవటమే కదా, దానికి మనం ఎందుకు ఆలోచించాలి, నేనేం దొంగతనం చేయట్లా, మంచిది అనుకున్నా వెళ్ళాను.
హ్మ్. అనుకోవటమే. అవును. అదే.
మీరు టీవీలో వస్తారు కదండి, అవునమ్మా అన్నాను, తీసుకొచ్చి ఇచ్చేసాను. ఆ ఇస్తున్నప్పుడు ఆవిడ కళ్ళల్లో ఒక మెరుపు కాంతి తెలియదు కానండి, నా కడుపు నింపావు అన్నట్టు చూసిందో నీ కడుపు చల్లగా ఉండో అని చూసిందో కూడా నాకు తెలియదు కానీ అమ్మా, వెంటనే ఆ రోజు సాయంత్రము అక్కడికి వెళ్ళి రావటము ఇవ్వటము, వెంటనే నిన్న అందులో మనకు షష్ఠి కూడా నిన్న,
హ్మ్. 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 హుహుహు. ఓకే.
వెంటనే వాళ్ళు ఒక ఆరు పడగలకి అమౌంట్ వేయటం అనేటువంటిది ఇది యాదృచ్ఛికమో దైవ నిర్ణయమో కూడా నాకు అర్థం కాలేదమ్మా.
హ్మ్.
ఖచ్చితంగా మాత్రం మనం చేసేటువంటి దాంట్లో మంచి ఉంది అని అంటే మనం ఎక్కడికి వెళ్ళకుండా భగవంతుడు మనల్ని వెతుక్కుంటూ వస్తాడమ్మా.
హ్మ్. ఓకే.
మీరు ఈ ప్రశ్న మీకు ఎందుకు అడగాలనిపించిందో నాకైతే అర్థం కాలేదు కానివ్వండి, ఖచ్చితంగా నాకు జరిగి ఇరవై నాలుగు గంటలు కాల ఇంకా ఇది ఇరవై నాలుగు గంటలు పూర్తి కాలేదు.
ఓహ్! ఓకే. హ్మ్.
ఈ విషయము ఖచ్చితంగా అందరికీ తెలియచేయాలి ఏదో ఒక రకంగా అనుకున్నాను. నీకు ఎవరు అడగకపోతే సింగిల్ వీడియో అయినా ఒకటి చేద్దాము అనుకున్నాను.
మీరే అనుకున్నారు.
భారతీయ శంకరపీఠంలోనైనా సింగిల్ వీడియో చేద్దాం అనుకున్నా, మీరే అడి చెప్పి అడిగారు కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, మీ జీవితంలో ఎదగాలి, బాగుండాలి, సుఖంగా ఉండాలి అనుకున్నప్పుడు ఏ పూజలు పునస్కారాలు చేయకపోయినా కేవలం ఆకలితో ఉండి కడుపు పట్టుకొని, జేబు కాదు కడుపు పట్టు, కడుపు చూసి ఆ మనిషికి ఒక్క ముద్ద అన్నం పెట్టండి కడుపు నిండా.
ఆహా! నేను అడిగేసా. హ్మ్. హ్మ్.
అప్పుడు రోజు అదే మనిషికి పెట్టక్కర్లా, రోజు ఒక్క మనిషికి కడుపు నిండా అన్నం పెట్టండి. భగవంతుడు అంతకి అంత మీ జీవితాన్ని కాపాడతాడు. భగవంతుడు నాకేదో ఇస్తాడు అని చెప్పి ఈ యొక్క వెండి గొడ్డలి, స్టీల్ గొడ్డలి, ఇనప గొడ్డలాగా చేయకుండా, తెలుసంట కదా, కట్టెలు కొట్టుకునేవాడు ఉంటాడు.
హ్మ్.
అతని గొడ్డలి విరిగి నీటిలో పడుతుంది. అక్కడ కూర్చుని ఏడుస్తూ ఉంటాడు. అమ్మవారు పైకి వచ్చి, నాయన నీ గొడ్డలి ఇదేనా అంటుంది.
హ్మ్.
అది వెండి గొడ్డలి, నాది ఇది కాదమ్మా అంటాడు. మళ్ళీ అమ్మవారు లోపలికి వెళ్ళి ఇంకో గొడ్డలి తీసుకొస్తుంది, అది బంగారపు గొడ్డలి, అది నాది కాదమ్మా అంటాడు.
హ్మ్.
మళ్ళీ లోపలికి వెళ్ళి ఇనప గొడ్డలి, ఇదే అమ్మా నాది అంటాడు.
హ్మ్.
ఆయన ఆ నిజాయితీకి సంతోషపడి అమ్మవారు మిగిలిన రెండు గొడ్డలు కూడా బంగారంది వెండిది కూడా వారికే ఇచ్చేస్తుంది.
నిజాయితీ.
ఈ విషయం ఆనోట అయినోట తెలిసి ఇంకో ప్రబుద్ధుడు ఇలా కొట్టి పడేస్తాడు నీళ్ళలోకి.
ఓకే. <laughs> కావాలని. హ్మ్. హ్మ్.
అమ్మవారు వచ్చిన ఆయన ఇది నీది అంటే ఆ బంగారంది నాది అంటాడు వాడు. ఉన్నది పోయే ఏదో సామెత అంటారు కదా, అలానే ఆ బంగారపు గొడ్డలి వెండి గొడ్డలి ఇలా కాకుండా మనకేదో వస్తుందని ఆలోచన వదిలేసేసి భగవంతుడు మనకి ఈ పూట కడుపు నిండా అన్నం పెట్టాడు, ఆ వ్యక్తి ఆకలితో ఉన్నాడు కాబట్టి ఆ వ్యక్తికి ఒక్క ముద్ద మనం అన్నం పెడదాం అని ఒక ప్రయత్నం చేయండి.
అవునవును. హ్మ్. అవును. హ్మ్.
ఖచ్చితంగా ఇవాళ మనం బండి మీద తిరుగుతున్నాం, ఆ బండి కూడా లేని వాళ్ళు ఉన్నారు.
అవును.
రిక్షా మీద వెళ్ళేటువంటి వ్యక్తి, రిక్షాలో కూర్చున్నాడు ఒక వ్యక్తి, రిక్షా లాగుతున్నాడంటే నీకన్నా కష్టాలు ఉన్నట్టేగా.
హ్మ్.
జర్నీ చేసేలోపు అతని కథ విను, అతని జీవితం వింటే అతనికన్నా నువ్వు గొప్పవాడివిగా.
అవును.
కానీ ఆ రిక్షావాడు ఒక పది రూపాయలు అడిగితే నీకు ఏడు రూపాయలు ఇస్తా, ఆరు రూపాయలు ఇస్తా వాడితో మనం బేరాలు ఆడతాం.
హ్మ్.
అట్లా ఎన్ని ఆరు రూపాయలు ఏడు రూపాయలు ఇస్తే అతను అన్నం తింటాడండి. దిగిన తర్వాత ఏమొద్దు, ఆ డబ్బులు ఇచ్చే ఆరో పదో కుదిరితే ఒక వాటర్ బాటిల్, హోటల్ ఉంది, కడుపున అన్నం పెట్టించి పంపించు. ఒక పూట ఒక మనిషికి అన్నం పెడితే మనకేం పోయేదేం లేదు.
పోయేది లేదు. అవును.
కానీ అతని కష్టం విన్న తర్వాత అతని కష్టంతో పోల్చుకుంటే నీ కష్టం ఎంత?
హ్మ్.
నీకు రిక్షాలో ఎక్కగలిగావు, నీకంటూ ఒక ఇల్లు ఉంది, సొంత ఇల్లే కావచ్చు అద్దె ఇల్లే కావచ్చు, ఏదో ఒకటి ఏదో ఉంది నీకు.
అవును. హ్మ్.
అంటే అతనితో పోల్చుకుంటే పది రెట్లు బెస్ట్గానే ఉన్నావుగా.
అవును.
అంటే అతని కష్టంతో పోల్చుకుంటే నీ కష్టం ఏ పాటిది?
హ్మ్. తక్కువ.
కాబట్టి అతనే అంత కష్టపడుతున్నాడు.
హ్మ్.
అటువంటి వ్యక్తికి కడుపు నిండా అన్నం పెట్టు. బయట ఇంకా ఉంటూ ఉంటారు ఆకలితోటి, ఆకలి బాధపడేవాళ్ళు, వాళ్ళకి కడుపు నిండా కనుక ఒక్క రోజుకి ఒకళ్ళకి ఒక మనిషి పెడితే వంద రూపాయలమ్మా కడుపు నిండా అన్నం పెట్టినా నెలకి మూడు వేలు.
అవును. అవునవును.
మనం దానికి దీన్ని ఖర్చు పెట్టి దాంట్లో అది పెద్ద కష్టం కాదు.
హ్మ్. కష్టం కాదు.
ఒక మూడు వేలు నీ సంపాదనలో నీవి కాదనుకున్న రోజుకి ఒక మనిషికి అన్నం పెట్టు.
హ్మ్.
పోయిన రోజుకు ఒక వంద రూపాయలు పెట్టి పెట్టాలనిపిస్తే ఇంట్లో అన్నం వండినప్పుడు ఇంకొక ఎక్స్ట్రా వండేసేసి పార్సిల్ చేసేసి అన్నము పప్పు మజ్జిగ మూడు ఒక మనిషికి ఎవరికో ఇచ్చేసి ఇచ్చేసి వెళ్ళిపో.
ముద్దెక్కువుండు. హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా భగవంతుడు నీ ఇంటి ముందు కాపలాగా ఉంటాడు, ఏ కష్టం రానికుండా. నిన్న నేను ఇతపూర్వం చాలాసార్లు ఆ అనుభవాలు చూశాను, కానీ నిన్ననే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విషయంలో సంతానాల గురించి కొన్ని వ్యవహారాలు చేసుకుంటూ వచ్చేటప్పటికి అది జరగడం అనేటువంటిది చాలా అంటే చాలా ఆనందం కలిగిందమ్మా నాకైతే.
హ్మ్. హ్మ్.
అది విషయం.
నిజంగా ఆనందపడాల్సిన విషయమే గురువుగారు. ఆహ్, చాలా మంది అడుగుతుంటారు గానీ, ఎవరికి తోచినంత వాళ్ళు ఏదో రూపాయో, పావలో అట్లా ఇస్తూ ఉంటారు గానీ, ఇలా కడుపు నింపడం అనేది నిజంగా హ్మ్.
ఇస్తుంటారు. వాళ్ళకి డబ్బులు ఇస్తే పాపం మనకేనండి.
ఆ!
వాళ్ళకి మనం డబ్బులు ఇస్తే ఆ డబ్బుతో వాళ్ళు సిగరెట్ తాగినా ఇంకోటి ఏమైనా తీసుకున్నా ఆ పాపం మనకే.
హ్మ్. అంటే వాళ్ళు ఉపయోగించే దాన్ని బట్టి కూడా మనకు వర్తిస్తుందా? వామ్మో! హ్మ్.
వాడు మంచికి ఉపయోగిస్తే కడుపుండా తింటే ఆ ఫలితం మనకే.
హ్మ్. ఓకే.
కాదు సిగరెట్లు బీడీలు గట్కా అటువంటి ఏమైనా తింటే గట్రా ఆ పాపం మనకే. అంటే డబ్బులు ఇచ్చి ప్రోత్సహించాంగా.
హ్మ్.
ఆ డబ్బులు ఇవ్వకుండా కనుక నువ్వు ప్రతిరోజు అన్నం పెడితే వాడికి ఇంకోటి ఈ వచ్చిన డబ్బులు అది కొనుక్కోవాలని ఆలోచన లేకుండా అన్నం పెడుతున్నా కదా అని ఫీల్ అవుతాడుగా.
అవునవును.
అన్నం పెట్టకుండా డబ్బులు ఇస్తూ ఉంటే ఇటువంటివి ఏవో తిని అతను కడుపు నింపుకుంటూ ఉంటాడు, ఇటువంటివో చేసి సంతోషపడుతూ ఉంటాడు.
నింపుకుంటూ.
అది కాదు కదా ప్రధానం.
అవునవును. హ్మ్.
కడుపుకి అన్నం పెట్టావు, అమ్మయ్య ఇప్పుడు కడుపున అన్నం తినంగా ఒక గంట పడుకుందామని ఆలోచన చేస్తారు.
అంతే. హ్మ్.
అదండి విషయం.
చాలా మంచి మాట గురువుగారు. నిజంగా ఎక్స్‌పీరియన్స్ బావుంది.
అవును,
జరుగుతుంటాయి కొంతమంది లైఫ్‌లో గానీ, అందరూ దీన్ని గుర్తించగలగాలి.
అది అది యోగం.
గుర్తించలేము. Thank you గురువుగారు. Thank you very much. చాలా మంచి విషయాలు తెలియజేశారు.